ప్రైజ్ ద లార్డ్. దేవుని నమ్మికలో ఉన్న క్రైస్తవులందరికీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గురించి కనీస అవగాహనైనా ఉండుండాలి. ఎందుకంటే దేవుని మహిమను తెలిపేది బైబిల్, ఘనమగు వాక్యము చెప్పేది బైబిల్, శాంతికి మార్గము చూపేది బైబిల్, పరలోక రాజ్యము చేర్చేది బైబిల్. అందుకే విశ్వాసులంతా బైబిల్ను తప్పక చదవాలి, శ్రద్ధగా వినాలి, నిరంతరం మననం చేసుకోవాలి. అటువంటి బైబిల్ గురించిన పరిజ్ఞానాన్ని సకల జనులకు పంచడానికి నేను చేస్తున్న ప్రయత్నమే ఈ YG బైబిల్ క్విజ్. మన ఎదలో గానం ఛానల్కు మీ అభిమానం ఆదరణ ఎల్లప్పుడూ ఉండాలని, దేవుని కృపకు మనమంతా పాత్రులు కావాలని కోరుకుంటూ మీ సోదరి రూత్ అరసవల్లి. ఆమెన్. దేవుడు సూర్యచంద్రులను ఏ రోజున సృష్టించాడు? ఏ ఒకటవ రోజు, బి రెండవ రోజు, సి మూడవ రోజు, డి నాలుగవ రోజు. దేవుడు సూర్యచంద్రులను నాలుగవ రోజున సృష్టించెను. దేవుడు ఆశీర్వదించి పరిశుద్ధపరచిన రోజు ఏది? ఏ మూడవ రోజు, బి ఏడవ రోజు, సి నాలుగవ రోజు, డి ఆరవ రోజు. దేవుడు ఆశీర్వదించి పరిశుద్ధపరచిన రోజు ఏడవ రోజు. ఎన్ని రోజులలో దేవుడు సృష్టి మొత్తాన్ని చేశాడు? ఏ ఏడు, బి ఆరు, సి ఐదు, డి నాలుగు. దేవుడు ఈ సృష్టి మొత్తాన్ని ఏడు రోజులలో చేసెను. దేవుడు తన స్వరూపమందు ఎవరిని సృజించెను? ఏ నరుని, బి స్త్రీని, సి సృష్టిని, డి పక్షులను.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. ఏదెను తోటలోని నది ఎన్ని శాఖలుగా చీలింది? ఏ మూడు, బి ఐదు, సి నాలుగు, డి రెండు. ఏదెను తోటలోని నది నాలుగు శాఖలుగా చీలింది. బైబిల్ ప్రకారము బంగారం గురించి మొదట ప్రస్తావించిన భూమి ఏది? ఏ కూషు, బి హవీలా, సి అష్షూరు, డి నోదు. బైబిల్ ప్రకారము బంగారం గురించి మొదట ప్రస్తావించిన భూమి హవీలా. బైబిల్ ప్రకారము గాఢ నిద్రలోకి జారుకున్న మొదటి వ్యక్తి ఎవరు? ఏ ఆదాము, బి హవ్వ, సి కయీను, డి హేబెలు. బైబిల్ ప్రకారము గాఢ నిద్రలోకి జారుకున్న మొదటి వ్యక్తి ఆదాము.